హనుమంతుడు ముందు వరుసలో నిలబడ్డాడు. ఒకరోజు సీతాదేవి హనుమంతుని పిలిచి తన మాంగళ్య సూత్రాన్ని రక్షించమని కోరింది. హనుమంతుడు ఎంతో శ్రద్ధతో ఆ తాళిని తీసుకుని తన తోకలో కట్టుకున్నాడు. ఎందుకంటే తన తోకే ఆయుధం, తన తోకే గర్వం. అయితే యుద్ధం ప్రారంభమైనప్పుడు రాక్షసులు హనుమంతుని తోకకు నిప్పంటించారు. మంటలు భగ్గుమన్నాయి. అందరూ భయపడ్డారు, సీతాదేవి ఇచ్చిన తాళి కాలిపోతుందని. కానీ హనుమంతుడు మాత్రం అపారమైన విశ్వాసంతో నిప్పులోనూ దూసుకెళ్లాడు. అందరూ వే అంత వేడిని కూడా తాళి తట్టుకుంది. ఎందుకంటే అది భక్తి మీద ఆధారపడి ఉన్న నమ్మకం, రాముని ఆశీర్వాదం. యుద్ధం తరువాత హనుమంతుడు తాళిని సీతాదేవికి క్షేమముగా తిరిగి ఇచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు. సీతాదేవి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇంత భక్తి, ఇంత ధైర్యం ఒక్క హనుమంతుడికే సాధ్యం అని అనింది. సో మోరల్ ఏంటంటేనండి, నిజమైన భక్తి అగ్నిలోనైనా నిలబడుతుంది. విశ్వాసంతో చేసిన పని ఎప్పుడూ రక్షించబడుతుంది. ఈ వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో జై హనుమాన్ అని కామెంట్ చేయండి. Thank you.